జై దుర్గా, జై జై దుర్గా. ఓం శక్తి. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. మన మహేంద్రవాడ గ్రామంలో గురువారం వారిచే సత్సంగం వారిచే గొప్ప అన్న సమాధానం జరుగుతుంది ఈరోజు. కావున భక్తులు యావన మంది కూడా వచ్చి అమ్మవారి ప్రసాదం సేకరించి స్వామివారి కృపకు, అమ్మవారి కృపకు పాత్రలవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఓం శక్తి. ఓం శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, ఓం శ్రీ పరాశక్తికి, ఓం శ్రీ లక్ష్మీనారాయణులకు, ఓం శ్రీ కార్తీక దామోదరాయనికి. ఓం శక్తి. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః.